I've சார்ஜி மெடிக்கல்

నలభై నమస్కారం అండి మొన్న కేబినెట్లో లో మా ఎన్డిఏ ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపి విధానం ద్వారా పూర్తి చేయాలని చెప్పేసి మేము క్యాబినెట్లో అమలు జరగడం జరిగింది ఆ మరుక్షణం నుంచే న్యూ మీడియా కావచ్చు పదకొండు స్థానాలకే పరిమితమైనటువంటి పార్టీ నాయకులు కావచ్చు ఏదేదో మాట్లాడుతున్నారు మా సోదరు నారాయణ రెడ్డి గారు ఈ ప్రాంతం నుంచి ఎలక్షన్ రెడ్డి బాబు గారు వీళ్ళందరూ కూడా ఒకసారి మనం విజిట్ చేసి వాస్తవాలు చెప్తామని చెప్పేసి రమ్మని రావడం జరిగింది ఇప్పుడే వీడియో చూపించారు న్యూ మీడియాలో ఎనభై శాతం పనులు పూర్తి దాన్ని ప్రజలకి కూటమి అందుకోకుండా చేసిందని చెప్పి నేను ఇప్పుడు అధికారులను కూడా అడిగాను నేను ఎంత పూర్తి చేసి అంటే ఎయిటీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఆఫ్ వర్క్ కంప్లీట్ అయింది ఈరోజు మనం ఇప్పుడు నిలబడినటువంటి బిల్డింగ్ హాస్పిటల్ బిల్డింగ్ ఈ బిల్డింగ్ హాస్పిటల్ టీచింగ్ హాస్పిటల్ పూర్తి అయితేనే స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా క్లియర్గా చూసుకోవాలి డాక్టర్ డాక్టర్గా నాకు కూడా అనుభవం ఉంది ఈ బిల్డింగ్ పూర్తి కాలేదు ఆ వెనక అనిపించే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ పూర్తి కాలేదు పిల్లలు ఎక్కడ క్లాస్ రూమ్స్ పూర్తి కాలేదు ఎక్కడ పెడతారు పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి మేము ముందుకొస్తున్నాం తప్పనిసరిగా ఇక్కడ మేము ప్రభు ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజ్ని పూర్తి చేస్తాం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వీలైతే ఇంకా ముందే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఇక్కడ మనం అడ్మిషన్స్ని చేపడతాం ఇరవై ఆరు ఇరవై ఏడులో రెండోది మార్కాపురం అదేవిధంగా పుల్లివెందుల మదనపల్లి అరకు ఈ నాలుగు కాలేజీల్ని మొదటి ఫే విడతగా తీసుకొని పూర్తి చేస్తాం మిగిలిపోయిన ఆరు కాలేజీల్ని అయితే గత ప్రభుత్వంలో మొదలు వేసి మొదలు పెడుతున్నామని చెప్పి చెప్పి ఉదరగొట్టి గాలికొసిన కాలేజీని సెకండ్ ఫేజ్ని మిగిలి పూర్తి చేస్తాం ఒకసారి తీసుకుంటే గతంలో మెడికల్ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీని రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రోత్సహించి యువతకి విద్యా అవకాశాలని అందించినటువంటి పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్డిఏ ప్రభుత్వంలో మేము నిర్ణయం తీసుకున్నాం వాళ్ళు మెడికల్ కాలేజెస్ సీట్లు అమ్మేస్తున్నారు వైద్యాన్ని ప్రైవేట్ పాలన చేస్తున్నారు అని ప్రజల్లో ఒక ఆసక్తి ధోరణి ఈరోజు ప్రతిదీ ఇస్తున్నారు సూపర్ సిక్స్ మేము చేసాం అన్నీ అమలు చేశాం ధైర్యంగా రేపు సూపర్ సిక్స్ సూపర్ హీట్ అనంతపరంలో చేయబోతా ఉన్నాం ఇప్పుడు నారాయణ రెడ్డి గారు చెప్పారు ఎలుగొండ ప్రాజెక్టుకి వచ్చారు అసంపూర్తిగా ఉంది జాతికి అంకితం చేశారు సిగ్గు లేకుండా వాళ్ళ ఎమ్మెల్యేలు ఎరగడ ఉన్నాడు మీరు అది ఎప్పుడు పూర్తి చేస్తారు ఎంత డబ్బులు ఇచ్చారు అని మాట్లాడతాడు ఇవన్నీ లేకుండానే నువ్వు వచ్చారో చప్పట్లు కొట్టిపోయి ఎక్కడ ఫ్లిక్స్ వేసుకున్నావా జనాలు మబ్బి పెట్టడం కోసం మోసం చేయడం లేదు మీరు దిట్ట ఈరోజు మార్కాపురం జిల్లా ఆ రోజు ప్రజలందరూ అడిగారు మేము ప్రకాంగోలు దాకా వెళ్ళలేము జిల్లా పెట్టమని చెప్పి అన్ని పార్టీలు కూడా నిరాహార దీక్షలు చేస్తే మీరేం చేశారు మీకు ఇష్టమైన చోటు చేసుకున్నారు కానీ ఈ ప్రాంత ప్రజలంటే మీకు నమ్మకం లేదు విశ్వాసం లేదు వాళ్ళ మీద అభిమానం లేదు మేము చెప్పాం చెప్పినట్టుగా మార్కాపురం జిల్లాని ఏర్పాటు చేయబోతా ఉన్నాం అంతేగాని మీలాగా అసత్యాల ప్రచారం చేసి ఎప్పుడూ కూడా గాలి మేడలు నిర్మించుకొని వాటిని బతుకుతామనుకుంటున్నారు మీరు గాలి మేడలు నిర్మించిన మీ ప్రభుత్వం కుప్పం గురిపోయిందనే విషయాన్ని మీరు గమనించుకోండి ఈరోజు ఎన్టీఆర్ భరోసాలో ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వడం కానీ దీపం రెండు కింద కింద గ్యాస్ కనెక్షన్ మన దీపంలో రెండు కింద ఉచిత గ్యాస్ సిలిండర్ మూడి ఇవ్వడం కానీ ఈరోజు మహిళలు అయితే సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి హాబీ ఆ శ్రీనిధి కింద విపరీతంగా మహిళలు సద్వినియోగపరచు ఉద్యోగస్తులు లేదు ఉన్నత వర్గ స్థాయి కాదు ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆ స్కీమ్ ఇస్తున్నాం అన్నదాత సుఖీభవ ఈ ప్రతి ఒక్క రైతుకి ఇచ్చాం ఈరోజు యూరియా కానీ ఇక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ న్యాయం చేస్తే ఈరోజు యూరియా మీద నిరసనంట రేపు పొద్దున వస్తారంట సమస్యల్ని మేము ఏదైనా ఉంటే సకాలంలో స్పందించి చేస్తామంటే అయిపోయి ప్రజలు సంతోషంగా ఉన్నాక పెడతారు ఏది ఒక న్యూస్ క్రియేట్ చేయాలని చెప్పి వీళ్ళు ఒక ధర్నా అంటారు ఆఫీసులు ధ్వంసం చేస్తారు రేపు ఎన్ని ఆఫీసులు ధ్వంసం చేస్తారో ఎన్ని ఎరువులు బస్తాలు ధ్వంసం చేస్తారో వీళ్ళు నిమిషాలు నియోజకవర్గంలో మార్కావర్ పట్టణానికి సమీపంలో నిర్మిస్తున్నటువంటి మార్కాపురం మెడికల్ కాలేజీ యొక్క పరిస్థితి ఏంటో తెలుసుకునే దానికి ఈరోజు మా మంత్రి గారు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది ఇటీవల కాలంలో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ కానీ వైసీపీ పార్టీ పేపర్లు కానీ ఏదో మేమేదో మిరగబుడ్చాం మేము బ్రహ్మాండంగా పనిచేశాం మేము చేస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్డీఏ ఫోటో వాళ్ళు అడ్డుకున్నారు లాంటే దాన్ని ఆఫ్ చేశారు ఈ ప్రాంత ప్రజలకు తీరని అన్యాయాన్ని గురి చేస్తూ ఉన్నారని వాళ్ళ మీడియాలలో ప్రచురించుకోవడం వాళ్ళ మీడియాలలో చెప్పడం చాలా సిద్ధి చేయడం నా దగ్గర ఒక వీడియో ఉంది వాళ్ళ దగ్గర వాళ్ళు ఏమన్నారంటే ఎయిటీ పర్సెంట్ మెడికల్ కాలేజ్ పూర్తి అయినాదని చెప్పి ఎయిటీ పర్సెంట్ పూర్తి అయింది ఇంకా ట్వంటీ పర్సెంట్ పూర్తి కావాలా అంటే ఓ ప్రభుత్వ హాస్పిటల్ కి పోలేని దుస్థితి నుండి బయటపడతామని అంతా అనుకున్నారు ఆ ప్రాంత వాసుల ఆలోచనలకు అనుగుణంగానే మెడికల్ కాలేజీ నిర్మాణం ఏప్రిల్ స్టార్ట్ పూర్తి చేసింది వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీ నిర్మాణం శరవేగంతో పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే ఇది ఎనభై పర్సెంట్ మేము పూర్తి చేశాం ఇరవై పర్సెంట్ మాత్రమే పూర్తి చేయాల్సి ఉంటే దాన్ని కూడా చేయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నారు దాన్ని ఈ ప్రాంత ప్రజల పట్ల ప్రేమ లేదు చిత్తశుద్ధి లేదని మాట్లాడుతూ మేము దీన్ని బట్టి మేము అడుగుతా ఉన్నాం మీరు కడుపుకు అన్నం తినరా గడ్డి తినరా ఏం తిని మీరు ఈ రకంగా ఇస్తా ఉన్నారు స్టేట్మెంట్లు ఈ రకంగా చెప్పిస్తూ ఉన్నారు వెలుగొండ ప్రాజెక్టును ఏ రకంగా ముంచి మోసం చేశారో ప్రజలు చూశారు ఈ వెలు ఈ యొక్క మెడికల్ కాలేజీ విషయంలో కూడా ఇదే రకమైనటువంటి ప్రచారం చేసుకొని ఈ ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి అమాయకత్వాన్ని మీరు సొమ్ము చేసుకోవాలని చూస్తూ ఉన్నారు ఇది మీ దౌర్భాగ్యం పద్దెనిమిది పర్సెంట్ కూడా పూర్తి కాలేదు అనేది ఈరోజు గణాంకాలు అధికారుల లెక్కల ప్రకారం పద్దెనిమిది పర్సెంట్ కూడా పూర్తి కాలేదు అనేది ఉంది ఇక్కడ అటువంటి ప్రాజెక్టును మీరు ఎనభై పర్సెంట్ పూర్తి అయింది మేము పూర్తి చేసినాం మేము పగలు తీసినామని చెప్పి చేపట్టడం అనేది లోక విడ్డూరంగా ఉంది మీరు వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభించిపోతున్నాం మేము పూర్తి చేశామని చెప్పి టన్నుల్ని పూర్తి చేశామని చెప్పి రేప మాపు నీళ్ళు వదులుతామని చెప్పి మీరు ఈ ప్రాంత ప్రజలను మోసం చేసినట్టే ఈ విజయం మెడికల్ కాలేజ్ విషయంలో కూడా మీరు మో మోసం చేయాలని చూడటం మా ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం మీలాంటి ప్రతిపక్ష పార్టీ ఉండటం అనేది మా దౌర్భాగ్యం మా మేము మా ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి పాపము ఏ ఏ జన్మలో చేసుకున్నటువంటి పాపము కాకుంటే ఏంటిది ఈ తప్పుడు ప్రచారాలు ఏంటి ఈ దుర్మార్గం ఏంటి ఇక్కడ చూస్తే కనీసం తొండలు గుడ్లు పెడుతున్నాయి ఇప్పుడు ఇంకా ఇంకా తొండలు గుడ్లు పెడుతున్నాయి హాస్పిటల్ బిల్డింగు టెన్ పర్సెంట్ మెయిన్ బ్లాక్ కాలేజ్ బిల్డింగు ఇంకా ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాలేదు పోతే ఒక లేడీస్ హాస్టల్ మాత్రం ఎయిటీ పర్సెంట్ పూర్తి అయింది ఒక లేడీస్ హాస్టల్ పూర్తయింది ఎయిటీ పర్సెంట్ మిగిలిన ఏ బిల్డింగ్ కంప్లీట్ అయిందండి ఏ బిల్డింగ్ మీరు కంప్లీట్ చేశారు నా మూడున్నర సంవత్సరాలు మీరు మెడికల్ కాలేజ్ కట్టి ప్రాంతంలో మూడు సంవత్సరాల నుంచి మెడికల్ కాలేజ్ కట్టి ఎన్ని సంవత్సరాలు పూర్తి చేయాలండి మరి మీరు లాస్ట్ ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పూర్తి చేయాల్సిన ప్రాజెక్టుని ఎందుకు పూర్తి చేయలేదు అంటే పద్దెనిమిది పర్సెంట్ పూర్తి చేసి మేమే తిరగదీస్తాం మేమేది పొడిస్తామని అంటే నా మీద ప్రజలు ఏమైనా పిచ్చోలమా ఈ అమాయకత్వం మా ప్రాంత ప్రజల అమాయకత్వంతో ఆడుకోవాలని చూస్తే మాత్రం మీరు తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది మీరు మిమ్మల్ని గ్రామాలలో కూడా రానేరు ఇంకా రేపు రేపు నుంచి మీరు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రచారాల వల్ల ఊర్లలో కూడా రాని వాస్తవాలు చెప్పండి అయ్యా ఇంతవరకు చేశారు ఇంతవరకు చేయలేదు మీరు ఎందుకు కాపు చేశారు మీరు ఎందుకు చేయలేదు అది మాట్లాడారు కానీ మీరేదో ఇరగబడిచినట్టు మేమేదో పని చేయనట్టు మీరు మాట్లాడడం అనేది చాలా సిగ్గు విషయం